కుటుంబానికి ఎప్పుడు కూడా Ongole ప్రెస్ అనేది ఫ్రెండ్లీగా ఎప్పుడు కూడా ఉంటుండేది. అటువంటి ఫ్రెండ్లీ ప్రెస్తో ఫస్ట్ మాట్లాడి ఆ తర్వాతనే నేను వేరే నిర్ణయాలు ఏదన్నా ఉన్నా కూడా తీసుకుంటానని మీకు పదే పదే చెప్పినట్టుగానే మీ ముందుకు ఈరోజు రావటం కూడా జరిగింది. 1991 సంవత్సరంలో మా అన్నగారి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు మీ అందరి ఆశీస్సులతో Prakasham జిల్లాలోని ప్రజలందరూ కూడా ఆశీర్వదించిన తర్వాత వారు పార్లమెంటు మెంబర్గా ఎన్నికైన తర్వాత నుంచి మారుమూల గ్రామాల్లో కూడా చేసిన ప్రజాసేవ అనేది కూడా మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. రాజీనామా కాంగ్రెస్ చేసిన తర్వాత ఎక్కడ మా రాజకీయ భవిష్యత్తు అనేది ఆలోచిస్తున్న సమయంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలవటం అనేది తెలిసిన విషయమే ఇది. మా సంబంధం ఏమిటంటే దాదాపు 37 సంవత్సరాల సంబంధం ఇది. చంద్రబాబు నాయుడు గారు మేము ఏ పార్టీల్లో అతీతంగా ఉన్నా కూడా వారు ఎప్పుడు కూడా మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారిని, సుధాకర్ రెడ్డి గారిని, నన్ను అత్యంత ఆప్యాయత కూడా చూసేవారు. ఉన్నప్పుడు కూడా 2014 సంవత్సరంలో వారు పిలుపు మీదట Telugu desam పార్టీకి రావటం అనేది కూడా జరిగింది. ఉన్నప్పుడు అన్ని విధాలా వారు గౌరవించారు మమ్మల్ని కూడా. అందుకే చెప్తూ ఉంటారు ఎవరైనా కూడా మాగుంట అంటే ఒక బ్రాండ్ అది. ఈ బ్రాండ్ ని క్రియేట్ చేసింది ఎవరు? Prakasham జిల్లా ప్రజలు అనేది మరొకసారి మీకు కూడా తెలుపుకుంటూ ఉన్నాను నేను. మేము నెల్లూరులో పుట్టి పెరిగినా కూడా రాజకీయంగా కూడా ప్రతి ఇంటిలో కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పేరునే తలుచుకునే సమయం అనేది ఎప్పుడు కూడా చూస్తూ వస్తుంటాం. మాగుంట కుటుంబ అభిమానుల పైన, మాగుంట కుటుంబ కార్యకర్తల పైనే వారి అభిష్టానం మేర ఈ రోజు Telugu desam పార్టీకి రాజీనామా చేసే దాని కొరకు వారి అభిష్టానం ఒక నిర్ణయం తీసుకోవటం అనేది కూడా జరిగిందనేది మీకు ఒక్కసారి నేను మేము మనవి చేసుకుంటూ ఉన్నాను నేను. ఎందుకంటే రాబోయే రోజులు అనేది ఎన్నికల వాతావరణం అనేది వచ్చాయి ఉన్నప్పుడు కూడా ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందనేది మాగుంట కుటుంబ శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అభిమానులు చెబుతున్న దాన్ని ముందుకు వెళ్ళటం అనేది కూడా మీ అందరికీ సవినయంగా కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ముఖ్యంగా పత్రికా సోదరుల ముందు తెలపాలనే ఉద్దేశంతో నేను చెప్పడం కూడా జరిగిందని తెలుపుతున్నాను నేను. కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా కుటుంబానికి ఎప్పుడో కూడా సన్నిహిత మిత్రులు. వారు మా అన్నగారు కీర్తిశేషులు సుబ్బరామరెడ్డి గారితోనూ తర్వాత అంటే వారి కొలీగ్స్ గా ఉండటం అనేది మాగుంట పార్వతమ్మ గారైనా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా వారితో కలిసి ప్రయాణం చేయటము, కలిసి రాజకీయాల్లో కూడా ప్రజాసేవలో చేయటం అనేది చూసాం. ఈ రోజు మనం అనుకుంటున్నది ఏమంటున్నది ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మనలా కావాలనేది ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. కాబట్టి ముఖ్యంగా మీకు చెప్పేది ఒకటే ఉన్నప్పుడు కూడా మన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కింద YSR కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మాగుంట కుటుంబ శ్రేయోభిలాషులు, మాగుంట కుటుంబ అభిమానులు, మాగుంట కుటుంబ కార్యకర్తలు అందరూ కూడా చేసిన నిర్ణయం ప్రకారము మాగుంట కుటుంబ ప్రతినిధిగా మాగుంట కుటుంబ ప్రతినిధిగా Magunta Srinivas Reddy మీ ముందుకొచ్చి చేతులు జోడించి మీ అందరికీ కూడా నమస్కారాలతో కూడా తెలుపుతున్నానని తెలుపుతున్నాను. Thank you very much. Thank you, thank you.